ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అంతకంటే ముందుగా మనలో ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతున్నారో తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు అతి ముఖ్యంగా నేను మీతో చాలా గొప్ప విషయాన్ని పంచుకోబోతూ ఉన్నాను. ఈ రోజే జరిగింది. అది ఏంటి అంటే, బాబావారు మనం మాట్లాడుకుంటున్నవి వింటున్నారు అని నాకైతే ఎప్పటి నుంచో అనుభవం, చాలా ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా సాయినాథుడు ఎప్పుడు కూడా మనం బాబావారి గురించి మాట్లాడుకుంటూ ఉంటే అక్కడే ఉంటారు అని ఎన్నో నిదర్శనాలు నా లైఫ్లో నేను చవి చూశాను. మీ అందరికీ కూడా అనుభవం అయ్యే ఉంటుంది. అది ఈరోజు మరొకసారి లైవ్లో బాబావారు నాకు ఎలా పంచుకున్నానో మీతో పంచుకుంటూ ఉన్నానండి. అయితే ఈరోజు నేను రోజు రెగ్యులర్గా అసలు ఎన్నో చాలా ఇయర్స్ నుంచి నేను ఒక తన్ని కలుస్తూ ఉంటాను. తన పేరు కూడా నేను ఎప్పుడూ అడగలేదండి. బహుశా భవానీ అయ్యి ఉండవచ్చు తన పేరు. అంటే పేరు కూడా మీరే చెప్పేస్తున్నారేంటి అంటే అసలు నేను అడగలేదు. తన మాటల్లో ఎవరైనా పిలుస్తూ ఉంటే అట్లా, అంటే రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము. అయితే తనకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టమైన వాళ్ళ పేరు కూడా మీరు కనుక్కోరా అని అనుకోవచ్చు. కానీ నేను నిజంగానే ఎప్పుడూ అడగలేదండి. ఎందుకంటే నా యాక్టివిటీస్ అలా ఉంటాయన్నమాట. నేను ఎప్పుడూ బాబావారి గురించి మాట్లాడుతూ ఎవరితో నేను మాట్లాడితే బాబావారి గురించే మాట్లాడతాను, ఇంకా వేరే నాకు రాదనమాట, వేరే రావు ఇంకా. అయితే తన గురించి తను ఎప్పుడు నేనంటే నాకు బాబావారు అంటే చాలా ఇష్టం అని చెప్పి అసలు నన్ను చూస్తే చాలండి తను ఎంత పొంగిపోతుందో ఎక్కడ కనిపించినా కూడా. ప్రతిరోజు కలుస్తూ ఉంటాము, మా దగ్గరలోనే ఉంటారు. అయితే ఎక్కడికి బాబా టెంపుల్కి వెళ్ళినా లేదంటే ఎక్కడికి వెళ్ళినా కలుస్తూ ఉంటారు. ఆవిడ ఈరోజు చెప్తూ ఉన్నారన్నమాట. ఎంత ఇష్టం అంటే నేను అంటూ ఉంటాను, నేనంటే ఎందుకు నీకు అంత ఇష్టము అంటే, మీరు బాబావారిని చాలా బాగా చూస్తారండి, మీ ఇంట్లో బాబావారు చాలా బాగుంటారండి, అసలు ఓ లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు ఆవిడ. ఎందుకు నేను బాబావారిని ఇష్టపడతాను కాబట్టే ఆవిడ నన్ను అంతగా ఇష్టపడుతున్నారు మీరు అని నేను ఎప్పుడు అంటూ ఉంటాను కూడా. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మార్నింగ్ మార్నింగే కలవగానే తను ఒకటి చెప్పింది, ఏమండి నాకు 2 డేస్ బ్యాక్ కలొచ్చిందండి, నేను ఎంతగానో మిమ్మల్ని ఇష్టపడతాను, అంత ఇష్టమైన మీరు నాకు కల్లో కనిపించారు. ఏంటి అంటే మీరు నేను ఒక మిరప తోట అంటండి, అక్కడ చక్కగా ఎర్రగా కాయలు కాసేసి కిందేమో గ్రీన్గా అంత పంట పండి ఉందంట. అయితే మొక్కలకి ఎండ వస్తుంది నేను అంటుందంట, మన ఇద్దరం చెరువు పక్కన పట్టుకుని ఎండకి మాడిపోతున్నాయి చెట్లు అని చెప్పి వాటికి ఆదరణగా పైన ఏదన్నా అడ్డం పెడదామని ట్రై చేస్తున్నామంట అని, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ ప్లేసు అని చెప్పి చెప్పారు. చెప్తే నేను వెంటనే తనతోటి ఈ విషయాన్ని పంచుకున్నాను. అంత పంచుకుని ఇంటికి వచ్చి మామూలుగా మొబైల్ చూసుకుంటాం కదా ఫ్రెండ్స్, మరలా మొబైల్ చూడగానే అదే పోస్టు, ఆ కథనే బాబావారు నా ఫోన్లో నా కళ్ళు ఫస్ట్ అవే చూశాయండి. ఆ స్టోరీనే చదివాను. నాకు తెలిసిన స్టోరీని, తనతో పంచుకున్న స్టోరీని మళ్ళీ ఇక్కడ మళ్ళీ అదే స్టోరీ రన్ అవుతూ ఉంటే మీతో పంచుకోవాలనిపించింది. ఖచ్చితంగా ఇది బాబావారి మిరాకిలేనండి. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే మా ఇద్దరికి కూడా రోమ నిక్కబొడిచిందనమాట. అయితే దాని అప్పుడు అన్నదనమాట, ఖచ్చితంగా బాబావారు మన ఇద్దరి మాటలు వింటున్నారు కనుకునే, నేను చెప్పేది నిజం కనుకనే అలాగా మన ఇద్దరికీ కూడా రోమ నిక్కబడవడం జరిగింది అని చెప్పి తను కూడా అనుకున్నాము. అయితే ఇంతవరకు నేను రాగానే ఆ మెసేజ్ తనకు ఫార్వర్డ్ చేసి అది వెంటనే మీతో పంచుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా తను చూడలేదు కూడా ఆ మెసేజ్ ఏంటి, ఆ లంకె బిందెల గురించి కథ అండి. ఆ స్టోరీ నేను తనకు అప్పుడు చెప్పు వచ్చాను. వెంటనే మళ్ళీ దీనిలో మొబైల్లో నాకు వచ్చింది. దాన్ని ఫార్వర్డ్ చేసి మళ్ళీ మీతో అందరితో పంచుకుంటున్నాను. తను తప్పకుండా వీడియోలో వింటారు, చూస్తారు ఖచ్చితంగా. అయితే ఆ కథను గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం ఫ్రెండ్స్. లంకె బిందెలు దొరికేదెలా? ఒక భక్తుడు షిరిడీలోనే ఉంటూ ద్వారకామాయి మసీదులో పెట్టే ప్రసాదంతో కడుపు నింపుకుని రోజులు వెళ్ళదీస్తూ ఉండేవాడు. ఏ పని ముట్టుకునేవాడు కాదు. అతనికి 35 ఎకరం మంచి పొలం ఉంది. ఒకసారి బాబా అతన్ని పిలిచి, నీ పొలంలో లంకె బిందెలున్నాయి, వెంటనే దున్ని చూడు, నీకే దొరుకుతాయి అన్నారు. ఆ భక్తుడు ఆత్రంగా తన ఊరికి వెళ్ళి పొలం అంతా దున్ని చూశాడు. కానీ లంకె బిందెలు ఏమీ దొరకలేదు. నిరాశతో షిరిడీకి వచ్చి బాబాకు విషయం చెప్పాడు. పొలం ఏ సాలుకు దున్నావు అని అడిగారు బాబా. అడ్డంగా దున్నాను అన్నాడు అతను. అయితే ఈసారి నిలువుగా దున్ని చూడు అన్నారు. అతడు అలాగే చేశాడు. కానీ ఫలితం దక్కలేదు. ఆ విషయం మళ్ళీ బాబా దగ్గరికి వచ్చి చెప్పాడు. అప్పుడు బాబా, అలాగా, అయితే ఆ పొలంలో మిరపనారు నాటి నీరు పెట్టు, అలా చేస్తే లంకె బిందెలు తప్పకుండా దొరుకుతాయి అన్నారు. బాబా అప్పుడు చెప్పగానే మినపనీరు లంకె బిందెలు తప్పకుండా దొరుకుతాయి అన్నప్పుడు అతడు అలాగే చేశాడు. పంట బాగా వచ్చింది. ఆ ఏడు ఎక్కడ మిరప పంట సరిగా లేనందువలన ధర బాగా పలికింది. ఆ పంట అమ్మడం వల్ల అతనికి దాదాపు 6,000 రూపాయల లాభం వచ్చింది. ఆ డబ్బు తీసుకుని వెళ్ళి బాబాకు ఇచ్చాడు. బాబా ఆ డబ్బు అతని చేతికే ఇచ్చి, ఇదిగో ఇవే లంకె బిందెలు అన్నారు. బాబా ఆంతర్యం అవగతమైన ఆ భక్తుడు ఆ రోజు నుండి కష్టపడి పనిచేసి త్వరలోనే మోతుబరి రైతు అయ్యాడు. ఆధ్యాత్మికత, భక్తి అంటూ పని పాట లేకుండా సోమరితనంగా కూర్చోవడం బాబావారికి సుతారాము గిట్టదు. అయితేనండి ఫ్రెండ్స్, నేను అదే అంటూ ఉన్నాను, బాబావారికి ఆ కథకి మనకి ఏదో చెప్పాలి అనుకుంటున్నారమ్మా, ఖచ్చితంగా నీకు ఆ మార్గాన్ని సూచించి నాకు ఇదంతా మీ అందరితో పంచుకోవాలని నీ ద్వారా నాకు నిర్దేశనం చేశారు అని అయితే అక్కడ అన్నాను. ఏం చెప్పబోతూ ఉన్నారో బాబావారు అని తనతో అంటూ వచ్చేసాను ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదు, నీకు నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నావో నీకేదో బాబావారు హెల్ప్ చేయడం కోసం ఆ కలలాగా నేను కనిపించాను నీకు అని చెప్పి ఆ రోజు కలలో కనిపించానంట. తనకు ఎంతో సంతోషం అయిపోయిందంట. అయితే ఏంటి అంటే ఆ రోజు నేను కనిపించలేదంట ఈ విషయం చెప్పడానికి, మీకోసం చాలా ఎదురు చూశాను అని చెప్పి అన్నారు ఆవిడ. కనీసం ఫోన్లో కూడా చెప్పలేదండి, ఇప్పుడే తను నాతో పంచుకున్నది. ఆ కళ అనేది బాబావారు మనకు తనకు నేర్పేది తనకు నేర్పుతారు, నాకు నేర్పేది నాకు నేర్పుతారు, నా ద్వారా మీకు చెప్పాలనుకున్న సందేశాన్ని మీకు కూడా తెలియజేస్తారు. బాబా పనులు ఒక్కటిగా ఉండవండి, ఒక్కరికి సంబంధించిందిగా ఒక్కరి కోసమే అన్నట్టుగా ఉండవు, అందరికీ సంబంధించిన ఎంతో మందికి కనెక్ట్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అప్పుడు కూడా అంతేనంటండి, ద్వారకామాయిలో కూర్చున్నప్పుడు బాబావారు ఏది మాట్లాడినా అది ఎవరికి కావాలో వాళ్ళకి ఆ ఆన్సర్ అనేది అందేదట. అలాగే బాబావారు ఈ రోజుకి అలా చేస్తున్నారు అని మరొకసారి నిరూపించారు ఫ్రెండ్స్. ఆవిడ అదే అంటున్నారు, నన్ను చూస్తే, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం వస్తుంది ఎప్పుడు చూసినా సరే, మీరే నాకు కలలోకి వస్తే నాకు బాబావారు కనిపించి ఏదో అంత మాట అనకమ్మా అని నేను అన్నాను. అయితే కాదండి, నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది అని తను చెప్తూ ఉంటే తన కళ్ళల్లో ఆనందం కానీ, అసలు మామూలుగా మేమిద్దరం కలిసినా కూడా తన కళ్ళల్లో నన్ను చూడగానే ఓ రకమైన ఆనందం. నేను కూడా ఎక్కడున్నా సరే బ్యాక్ సైడ్ ఎక్కడన్నా తనున్నా కూడా వెనక్కి తిరిగి వెళ్ళి మరీ తనను పలకరిస్తాను. తప్పకుండా తనని కలవకుండా అయితే నేను వెళ్ళను. ఎందుకు అంటే తను నన్ను ఎంతగానో ఇష్టపడుతుంది కనుక. నాకు ఇప్పుడు కూడా తన పేరు తెలియకోకుండా నేను తనను అంతగా లవ్ చేస్తున్నాను ఆ అమ్మాయిని. అంటే మన ప్రేమ ఎలా ఉండాలి అంటే దానికి ప్రేమ, పేర్లు ఏమీ అవసరం లేదండి. బాబా వారి మీద ప్రేమ ఉంది తనకి, నాకు కూడా అంతే ప్రేమ ఉంది కనుక మేమిద్దరికి మా మధ్యన పేర్లు తెలుసుకోవాల్సిన అవసరం కానీ వేరే ఏ సంబంధము ఉండవలసిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. మీకు నాకు కూడా మీరెక్కడో ఉన్నారు, ఇప్పుడు నా మాటలు వింటున్నారు అంటే ఖచ్చితంగా బాబావారికి మనకు ఉన్న సంబంధం మాత్రమే మనమందరం ప్రతిరోజు ఇలా కలుసుకుంటున్నాము అని చెప్పి నేను మీతో ఈ విషయాన్ని పంచుకున్నాను ఫ్రెండ్స్. మరి మీకు ఎలా అనిపించింది? చాలా మంచిగా అనిపించింది కదూ. మీకు ఇలాంటి అనుభవాలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి కదూ. ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇలాంటి విషయాలు, సాయినాథుని విషయాలు మనం పంచుకోవడము అంటే సాక్షాత్తు సాయినాథుని సన్నిధిలో ఉన్నట్లే అని మనందరం గుర్తుంచుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. మరి అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.